ఇదే సామెతలో ఒక మాట అంటాడు, నీ సంపద యావత్తు ఇచ్చి జ్ఞానం కొనుక్కో. ఎంత ఖర్చు చేస్తావు ఖర్చు చేయని అడుగుతున్నాను. జ్ఞానం సంపాదించడానికి నాకు పుస్తకాలు ఎప్పుడైనా కొన్నావా నీ బతుకట్టే? జ్ఞానం సంపాదించడానికి ఇదిగో ఈ పుస్తకాలు నీకు లైఫ్లో ఎక్కువ నేను డబ్బులు ఖర్చు పెట్టింది పుస్తకాలకే ఖర్చు పెట్టానని ఎప్పుడైనా చెప్పగలవా? దేనికి ఖర్చు పెట్టావు చెప్పు నీ డబ్బులన్నీ? నీ ఇంట్లోకి వెళితే నీ బట్టలు ఖర్చు పెట్టావు, నీ ఇంట్లోకి వెళితే నీ వస్తువులు ఖర్చు పెట్టావు, నీ ఇంట్లోకి వెళితే చెత్త విషయాలకు డబ్బులు ఖర్చు పెట్టావు. అడుగుతున్నాను, దేవుని జ్ఞానం నేర్చుకోవడానికి నీ ఇల్లంతా పుస్తకాలమయంగా ఎప్పుడన్నా డబ్బులు ఖర్చు పెట్టావా? ఈ సామెతలు జ్ఞాని అయిన సొలొమోను సామెతలు రాస్తున్నాడు, ఎంత ఖర్చు చేస్తావు ఖర్చు చేయి. దానికి నీటైన సమాధానం రెఫరెన్స్గా ప్రాక్టికల్ కనబడుతున్నాడు అపోస్తలుడైన పౌలు, నా సంపద యావత్తు ఇచ్చి క్రీస్తు జ్ఞానమును సంపాదించుకున్నాను అన్నాడు ఆయన. వెనుకున్నవన్నీ వదిలి పెంటతో సమానంగా ఎంచి ఏం సాధించావయ్యా పౌలు? నీ గౌరవం పోయింది, నీ పేరు పోయింది, నీ మనీ పోయింది, నీ లైఫ్లో ఎనర్జీ పోయింది, అన్నీ పోయాయి. ఏం సాధించావంటే ఆయన అంటాడు, నేను క్రైస్తును సాధించాను, క్రీస్తును సంపాదించాను. క్రీస్తును సంపాదిస్తే ఏంటయ్యంటే జ్ఞానము సంపాదించాను.